అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి షర్మిల గారు కూడా లోకేష్ గారికి నిన్న క్రిస్మస్ సంబంధించినంత వరకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎలా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డితో పూర్తిగా వ్యతిరేకంగా ఉంది షర్మిల గారు. వాళ్ళ ఇంట్లో వచ్చేసరికి తల్లి కానీ అలాగే చెల్లి కానీ అందరూ ఎవరికాళ్ళు విడిపోవడంతో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వచ్చే భయంతో టీడీపీనే వాళ్ళు ఆశ్రయించి జనసేనని అడ్డు పెట్టుకుంటేనే ఇప్పుడు ఆమె బలంగా నేను ఉండగలను, లేదంటే మా అన్నయ్య నుంచి నాకు వ్యతిరేకత ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, ప్రాణ భయంతోనే ఆమె వచ్చిందనేది మా ఉద్దేశం.
అదేనా prashant kishor గారు కూడా మొన్న చంద్రబాబు గారిని కలవడం జరిగింది. దాని మీద మీరేమంటారు?
ఏదైనా కానీ ఇప్పుడు వైసీపీ ప్రభుత్వాన్ని పూర్తిగా మొత్తం భూస్థాపితం చేయాలన్న ఉద్దేశంతో సొంత ఇంట్లో మనుషులుగా అవనివ్వండి, కిందటిసారి 2019లో గెలిపించడానికి పూర్తిగా సహకరించిన ఈయన కానీ prashant kishor నాయుడు గారు కానీ, అదేవిధంగా 2019లో పోటీ చేసిన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానీ, మొత్తం కలిపి చంద్రబాబు గారు కానీ నలుగురు ఒక నాలుగు దిక్కులుగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని సెంటర్ చూసి ఎక్కడైతే రాజధాని రాదన్నారో ఆ రాజధానిలోనే పూర్తిగా పతనం చేస్తామనే ఉద్దేశంతోనే నాలుగు దిక్కుల నుంచి నలుగురు శక్తులు వచ్చారు.
ప్రశాంత్ అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి 175 సీట్లు గెలిచేందుకు గాను మంత్రులను కూడా బదిలీలు చేయడం జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
ఈ విషయంలో ఆయన 175 వస్తాయి అంటే ఆయనకి ఎక్కువ పబ్జీ గేమ్లు ఆడతారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఉంది. ఎక్కువ ఎప్పుడు ఆయన 175 స్కోర్ చేస్తారనుకుంటా. అదే విషయంతో ఆయన 175 175 అనే భావంతోనే ఆయన 175 దగ్గర నుంచి 175కి వస్తున్నాడండి.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ఎలా పనిచేస్తున్నారు మీ అభిప్రాయం?
అసలు వీళ్ళని పనిచేసే స్థానం ఆయన ఎక్కడిస్తున్నారండి? పనిచేయడానికి డబ్బు ఎక్కడ ఉంది? సో ముందు అసలు వీళ్ళు పనిచేస్తున్నారు అంటానికి వీళ్ళకి ఎక్కడ ఉంది? వీళ్ళకి ఎంతసేపు పక్కన వాళ్ళు అమ్మో నా నాలుగు కాళ్ళు కుర్చీ ఉందో లేదో ఎంతసేపు తడి చూసుకుంటాం. ఇప్పుడు బందరు పక్కన పేరు నాని గారిని తీసుకోండి, వాళ్ళ అబ్బాయి నుంచో పెడతాం కోసం పక్కన వాళ్ళని తిడతాం. ఇవాళ కొల్లూరు రవీంద్రాన్ని తిడతాం. మా ఇవాళ న్యూస్ కానీ చూస్తే మా అబ్బాయి బాగా తుఫాన్ వచ్చినప్పుడు మోకాలు లోతు నెలలో నడుము లోతు నెలలో నడిచాడు, నువ్వేం చేసావు అది ఇది అనేసి ఇలా వ్యతిరేకంగా మాట్లాడతాం అనేది బాగా జరుగుతుంది.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రాన్ని పర్యాటక రంగంగా అభివృద్ధి చెందడం కోసం కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు గారి హయాంలో అయినా కావచ్చు, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా చేసినప్పుడు కావచ్చు, రాష్ట్రం ముందడుగులు వేసింది. ఉదాహరణకు చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో గత హయాంలో బీచ్ ఫెస్టివల్ అని కానివ్వండి మచిలీపట్నంలో, అదేవిధంగా చూసుకుంటే యువ కెరటాలని కానివ్వండి, ఇలా అదేవిధంగా చూసుకుంటే భవానీ ద్వీపాన్ని బాగా డెవలప్ చేయడం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు, అదేవిధంగా మనం వచ్చేసరికి వైజాగ్ని పర్యాటక రంగంగా అభివృద్ధి చేయడం కోసం ముందడుగులు వేస్తే, జగన్ గారు హయాం వచ్చేసరికి అసలు పర్యాటక రంగాన్ని పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు పర్యాటక శాఖ మంత్రి గారు కూడా రోజా గారు మన కృష్ణా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కింద పనిచేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ఎందుకో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి భవానీ ఐలాండ్ ఒకటి ఆయనకి కన్ను పడలేదు. లేదంటే దాన్ని కూడా కబ్జా చేయడంలో ఇప్పుడు మనకి వైజాగ్ కొండను ఎలా తవ్వేశారో అలాగే భవానీ ఐలాండ్ మాత్రం అది బార్ కేంద్రంగా వీళ్ళ మంత్రులందరూ కూర్చొని తాగడానికి పెట్టుకునే వాళ్ళేమో. వీళ్ళకి డెవలప్మెంట్ లేదు. మాకు ఫస్ట్లో వచ్చినప్పుడు ఎలాగ చెప్పారు, మాకు నాగాయలంక కింద బాగా పర్యాటక కేంద్రంగా చేస్తాము, బాగా అభివృద్ధి చేస్తాము అది ఇది అని చెప్పేసి ఫస్ట్లో మాకు ఒక మాట అనేది చెప్పారు. ఎటువంటి డెవలప్మెంట్కి ఇప్పుడు కోడూరు రోడ్డు తీసుకోండి, కోడూరు రోడ్డు విషయంలో కానివ్వండి, ఏది డెవలప్మెంట్ కాదు కదా, ఏది 10 పైసలు మా నియోజకవర్గానికి ఖర్చు పెడతాం కానీ రాష్ట్రంలో ఎక్కడా ఖర్చు పెట్టిన దాఖలా అనేది ఈ రోజు వరకు లేదు. ఎక్కడైనా డెవలప్మెంట్ కోసం అంటే కనుక అక్కడ మిగులుతాయి అనుకుంటే కనుక అక్కడ ఖర్చు పెడతాం, వాటిని తీసుకుంటాం, అంతవరకే. కానీ డెవలప్మెంట్ చేయడానికి అనేది వైసీపీ పాలన అనేది లేదు.
అదన్న. అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా ఇప్పుడు వచ్చేసరికి లోకేష్ గారి పాదయాత్ర సమయంలో ఎన్ని అడ్డంకులు చేసినా 3000 కిలోమీటర్ల పైచిలుగా లోకేష్ గారి పాదయాత్ర సాగి చివరికి ఇవి ముగింపు సభ చేసుకోవడం జరిగింది. దాని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా మంచి పరిణామం అండి. లోకేష్ గారు 3000 కిలోమీటర్లు నడవటం పూర్తిగా వైసీపీ అడ్డంకులు బాగా సృష్టించింది. దాన్ని ఎదుర్కోకుండా ఉండటానికి జనసేన సపోర్ట్ కూడా బాగా ఇచ్చింది. వాస్తవంగా చెప్పాలంటే ఒక మాటలో జనసేన సపోర్ట్ లేకపోతే టీడీపీ అంత 3000 పాదయాత్ర చేస్తుంది అనేది మాత్రం మా లెక్కలో అయితే కనుక అది ఖండించాల్సిన విషయం.
అదన్న. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రతి ఒక్క మంత్రికి కానివ్వండి, ఎమ్మెల్యేలకు కానివ్వండి, గడప గడపకి తిరిగి సంబంధించినంత వరకు మీకు మనం ఇస్తున్నటువంటి నవరత్నాలు అనే పథకాలు అందరికీ అందుతున్నాయని చెప్పి చెప్పమన్నారు. అదొకటి. దాని తర్వాత వచ్చేసరికి సాధికారిక బస్సు యాత్ర ఒకటి చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే why Jagan needs AP అని చెప్పి ఈ 3 కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాని మీద మీరేమంటారు? అదేవిధంగా మీ సంబంధించినటువంటి అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యేలు గారు ప్రతి గడప గడప తిరగడం జరిగిందా? ఎలా ఉంది స్పందన?
మా ఎమ్మెల్యే గారు తిరగటం కానివ్వండి, అదే బస్సు యాత్ర ఏమనండి, బస్సు యాత్ర మాకు పెట్టారండి. చాలా జనం వచ్చేస్తారని ఎక్స్పెక్ట్ చేసి ఫోకస్ లైట్లు అవన్నీ భారీ గేట్లు బాగా అడ్డుపెట్టి చూశారు. తిప్పి తిప్పి కొడితే వాళ్ళు ఎదురుగుండా 200 నుంచి 300 మంది లేరు. ఆ మాట మేమన్నామంటే అసలు పవన్ కళ్యాణ్ యాత్రకు లేరు అన్నట్టుగా మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళకి కనపడేదల్లా ఒకటేనండి, కుర్చీలు నాలుగు మనుషులుగా లెక్కేసుకుంటారు. వాళ్ళకి ఏంటంటే ఒక 10,000 కుర్చీలు, 15,000 కుర్చీలు, 20,000 కుర్చీలు వేసేసి ఇవన్నీ నిండిపోయినాయి అన్న ఉద్దేశంతో ఆ కళ్ళకి అలా కనపడతాం అనేది కనికట్టు విద్యలే అయిపోయిందండి. వాళ్ళ వల్ల అనేది లేదండి. ప్రజల్లో కాదండి, 90 ఏళ్ళ ముసలాయనలో కూడా విరక్తి చెందింది ఏంటంటే వైసీపీ పాలన. ఇప్పటి వరకు రాజధాని లేకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని నిర్దాక్షిణ్యంగా నడి రోడ్లో వదిలేసింది ఎవరయ్యా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అదే అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి తెలంగాణ ఎలక్షన్ సమయంలో వందలాది మంది పోలీసుని తీసుకుని వెళ్ళి నాగార్జున సాగర్ ప్రాజెక్టు యొక్క డ్యాము గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
దాన్ని ఓపెన్ చేయడానికంటే ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అనేది వాటర్ లేదండి. పూర్తిగా రైతులకి కానీ అందించడంలో వాటర్ సఫలీకృతం అవ్వలేదు ప్రభుత్వం. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నామండి.
అదేనా. అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారే సీఎం అవ్వాలని చెప్పి ఏపీ ప్రజలు కూడా కోరుకోవడం జరిగింది. దాని మీద మీరేమంటారు?
10 ఏళ్ల పాలన వచ్చేసరికి 10 ఏళ్ల పాలనలో టీఆర్ఎస్ ప్రభుత్వం అనేది కేవలం పల్లెటూరులో ఉన్న కార్యకర్తలకు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి అందాల్సినవన్నీ విఫలం అవడంతో ప్రజలందరూ కలిసి సిటీ పరంగా ఉన్న ఒక్కచోటే టీఆర్ఎస్ వాళ్ళని గెలిపించుకుంటూ అయింది. మొత్తం టోటల్గా పూర్తిగా 10 ఏళ్ళు అయిపోయింది, వీళ్ళ వల్ల తేలదు అనే ఉద్దేశంతో దాన్ని తరిమి కొట్టారండి.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి రుషికొండలో కట్టిన కట్టడాలన్నీ అక్రమ కట్టడాలు అని చెప్పి కోర్టు తీర్పు చెప్పింది. అదేవిధంగా రుషికొండ కట్టడాలు కడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడికి వెళ్ళటం జరిగింది.
అవునండి.
దాని మీద మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ని రానివ్వకుండా భారీ గేట్లు పెట్టి అడ్డుకోవాలని, ఇది పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగా పబ్లిసిటీ అవుద్ది, దీన్ని రాష్ట్రం కాదు ప్రపంచం అంతా తెలిసేలా చేస్తారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రపంచం అంతా ఉన్నారన్న ఉద్దేశంతో అడ్డుకోవడం జరిగింది. ఎంతసేపు తవ్వుకోవటం కట్టుకోవటం, తవ్వుకోవటం కట్టుకోవటం, మా మనీ క్యాష్ చేసుకుంటాం, ఇది ఒక్కటేనండి. ప్రభుత్వం వల్ల ఉపయోగం లేదండి.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు గారు జైల్లో ఉన్నారని చెప్పి తెలిసి పవన్ కళ్యాణ్ గారు పరామర్శించడానికి వెళ్ళే సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఆపేయటం జరిగింది. దాంతో అక్కడ పవన్ కళ్యాణ్ గారు నిరసన వ్యక్తం చేశారు. దాని మీద మీరేమంటారు?
రోడ్డు మీద బేటాయించారు.
అవునండి.
ఫస్ట్ అసలు లెక్క ప్రకారం పార్టీ ఆఫీసులో కొంత మీటింగ్ పెట్టుకుని దానికి రావాల్సిన పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం తెలియగానే మానవతా దృక్పథంతో ఒక వ్యక్తి, సాటి మనిషి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఇలాంటి వ్యక్తిని ఇలా ఇబ్బందులు చేయటం, ఇలా గురి చేయటం కరెక్ట్ కాదని ఆయన అనేది ఆయన వంతుగా సంఘీభావం తెలిపి పార్టీ ఆఫీస్ నుంచి తెలుపుదామన్న ఉద్దేశంతో ఆయన బయలుదేరి వస్తుంటే భయంతో వైసీపీ వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏమవుద్దో మా పరిస్థితి, ఇది చెడగొట్టేస్తే ఇది బాగా సైడ్ ట్రాక్ ఎక్కుద్ది అన్న ఉద్దేశంతో దాన్ని అడ్డుకోవడానికి బాగా ప్రయత్నం చేశారు. కానీ దాన్ని పవన్ కళ్యాణ్ గారు తరిమికొట్టారు. అదేవిధంగా రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా ఇదే విధంగా వైసీపీని తరిమి కొడతారు.
అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి జైలు నుంచి రాగానే మనం పొత్తు ప్రకటించడం జరిగింది, టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తాయని చెప్పి.
అవునండి,
దాని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా 2 పార్టీలు పోటీ చేస్తేనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బలమైన ప్రజలకి బలంగా నాయకత్వ లక్షణాలు అనేవి అందరికీ అందుతాయండి. దానికి పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నామండి.
అదేవిధంగా.